హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శైలేంద్ర వసుధారతో, వసుధార ఇప్పుడు నువ్వు ఇరుక్కున్నావు, రిషి ఎలాగో రాడని నాకు తెలుసు, కానీ రిషి వచ్చినట్టు నేను అన్ని ఫ్లెక్సీస్ వేయించాను. ఇప్పుడు రిషి రాకపోతే స్టూడెంట్స్ గొడవ చేస్తారు, మినిస్టర్ గారు కూడా చాలా చాలా ఫీల్ అవుతారు, అందరూ కలిసి నిన్ను ఎండీ పదవి నుంచి కిందకి దించేస్తారు, అప్పుడు ఎండీ అయ్యేది నేనే అని హ్యాపీగా ఇంకా వసుధారతో చెప్తూ ఉంటాడు Shailendra. Vasudhara reverse game play చేయడం స్టార్ట్ చేస్తుంది. అయినా ఏంటి శైలేంద్ర ఇలా మాట్లాడుతున్నావు, రిషి సార్ రారని ఎవరు చెప్పారు? రిషి సార్ వస్తున్నారు, తప్పకుండా రిషి సార్ వస్తారు, ఈ ఫెస్ట్కి అటెండ్ అవుతారు, నీ నిజస్వరూపం నీ బండారం రిషి సార్ తెలుసుకుంటారు అని అంటుంది వసుధార. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. రిషి సార్ తప్పకుండా వస్తారు అని చెప్పి వసుధార అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శైలేంద్ర టెన్షన్ పడడం స్టార్ట్ చేస్తాడు. ఏంటి నేను వసుధారకి షాక్ ఇవ్వాలనుకుంటే వసుధార నాకు ట్విస్ట్ ఇస్తుంది అంటే రిషి నిజంగా వస్తాడా అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. డిబిఎస్టీ కాలేజ్లో యూత్ ఫెస్ట్ మొదలైపోతుంది. ఇంకా అప్పుడే మినిస్టర్ గారు కూడా కాలేజ్కి విచ్చేస్తారు. మినిస్టర్ గారికి బొకే ఇచ్చి అందరూ welcome చెప్తూ ఉంటారు. వసుధార మాత్రం శైలేంద్రతో ఏదో ఛాలెంజ్ చేశాను, కానీ ఒకవేళ సార్ రాకపోతే పరిస్థితి ఏంటి, ఇప్పుడు సార్కి ఫోన్ చేసి ఎలా పిలవాలి, నాన్నని తీసుకురమ్మంటే సార్ వచ్చే పరిస్థితిలో ఉన్నారో లేరో అని టెన్షన్ పడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే ఇంకా మినిస్టర్ గారు ఆ ఫ్లెక్సీనన్నీ చూసి, వసుధార నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఇవాళ రిషి కాలేజ్కి వస్తున్నాడు, రిషితో మాట్లాడాలి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు మినిస్టర్ గారు. వసుధార మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా welcome speech, జ్యోతి ప్రజ్వలన, నెక్స్ట్ కల్చరల్ యాక్టివిటీస్, డ్యాన్సెస్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకటి తర్వాత ఒకటి అందరూ చేస్తూ ఉంటారు. కానీ వసుధార మాత్రం రిషికి ఫోన్ చేయాలా వద్దా అని ఇంకా చక్రపాణికైతే కాల్ చేయాలి అనుకుంటుంది. చక్రపాణి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటి నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమై ఉంటుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది వసుధార. మహేంద్ర అనుపమ వసుధార దగ్గరికి వస్తారు. అమ్మ వసుధార, ఇక్కడ పరిస్థితి చేజారిపోయేటట్లు ఉంది, ఇంకొన్ని ఈవెంట్స్ ఇంకొన్ని డ్యాన్స్ తర్వాత రిషి ఖచ్చితంగా రావాలి అంటారు, ఇప్పుడు రిషి రాకపోతే ఎలా అమ్మా అని అంటారు మహేంద్ర. నేను అదే ఆలోచిస్తున్నాను మావయ్య, ఇప్పుడే నాన్నకి కాల్ చేస్తున్నాను, కానీ నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంది వసుధార. ఏంటి బావగారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా అంటే ఇప్పుడు రిషి రిషి బాగానే ఉన్నాడంటావా అని అంటారు మహేంద్ర. పాపం వసుధార టెన్షన్ పడుతుంది. మావయ్య మీరేమి దిగులు పెట్టుకోవద్దు, రిషి సార్ బాగుంటారు అని చెప్తుంది వసుధార.
మహేంద్ర వసుధారతో, అమ్మ వసుధార ఇప్పటికైనా అడ్రస్ చెప్పమ్మా, నేను వెళ్ళి చూసి వస్తాను అని అంటారు. మావయ్య అది అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, నాకు ఇప్పుడు టెన్షన్గా ఉంది, ఎందుకంటే మా బావగారు ఫోన్ ఎత్తటం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. రిషి అక్కడ సేఫ్గా ఉన్నాడో లేడో అర్థం కావటం లేదు. రిషి ఒకవేళ బయలుదేరి ఉంటే ఎక్కడికి వరకు వచ్చాడో కూడా తెలీదు. కాబట్టి ప్లీజ్ నాకు ఇప్పుడైనా అడ్రస్ చెప్పమ్మా, నేను వెళ్ళొస్తాను అని అంటారు. సరే మావయ్య, ఈ రూట్లో వెళ్తే అని ఇంకా అడ్రస్ ఆ పెద్దయ్య పెద్దమ్మ వాళ్ళ అడ్రస్ చెప్తుంది వసుధార. సరే అమ్మా నేను వెళ్ళొస్తానని చెప్పి వసుధార ఇంకా చెప్తే మహేంద్ర అనుపమ ఇద్దరు ఇంకా రిషి దగ్గరికి బయలుదేరుతారు. వసుధార మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫణీంద్ర, మహేంద్ర మహేంద్ర, అమ్మ వసుధార మహేంద్ర ఎక్కడికి వెళ్తున్నాడు అని అడుగుతారు. ఆ ఏం లేదు సార్, ఏదో చిన్న పనుంది అందుకే బయటకు వెళ్తున్నారు అని అంటుంది వసుధార. ఏంటమ్మా ఈ ప్రోగ్రాం పెట్టుకొని ఇప్పుడేం చిన్న పనులుంటాయి, ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళేవాళ్ళు కదా, అంతకాకపోతే శైలేంద్ర అయినా వెళ్ళేవాడు కదా, ఎందుకని ఇప్పుడు వెళ్ళడం, సర్లే త్వరగా వచ్చేస్తే అదే మంచిది, అమ్మా నెక్స్ట్ నువ్వే స్పీచ్ ఇవ్వాలి అని అంటారు. సార్ అది నేను కావాలంటే ఎండింగ్ స్పీచ్ ఇస్తాను సార్ అని అంటుంది. అమ్మ వసుధార, డిబిఎస్టీ కాలేజ్ ఎండి నువ్వే, అలాంటప్పుడు నువ్వు స్పీచ్ ఇవ్వకపోతే ఎలా అమ్మా? ఈ కాలేజ్ బాగోగుల గురించి, స్టూడెంట్స్ ఎలా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనే దాని గురించి నువ్వే కదా చెప్పాల్సింది అని అంటారు. కరెక్టే సార్, కాకపోతే అని అంటుంది వసుధార. ఏంటి వసుధార, డాడ్ అంతలా చెప్తున్నా ఎందుకింత కంగారు పడుతున్నావు? అనుకున్నట్టు రిషి వస్తాడా రాడా అని అడుగుతాడు శైలేంద్ర. ఏ శైలేంద్ర, నీకు ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా? అంత పెద్ద ఫ్లెక్సీలు బ్యానర్లు పెట్టాక కూడా రిషి రాకుండా ఎందుకుంటాడు అని అంటారు ఫణీంద్ర. ఏమ్మా వసుధారా, రిషి ఖచ్చితంగా వస్తున్నాడు కదా అని అంటారు ఫణీంద్ర. ఆ వస్తున్నారు సార్ అని అంటుంది వసుధార. అయితే ఇంకేంటి వసుధారా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వెళ్ళు, వెళ్ళి అందరికీ ఒక మంచి స్పీచ్ ఇవ్వు అని అంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార పాపం అలా టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ అలా ఇంకా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. మహేంద్ర, ఖచ్చితంగా రిషి అక్కడ ఉంటాడంటావా అని అంటారు. అనుపమ, ఆ పెద్దమ్మ పెద్దయ్య రిషిని చాలా బాగా చూసుకుంటున్నారు, ఖచ్చితంగా రిషి అక్కడే ఉంటాడు అని ఇంక చెప్తారనమాట పాపం మహేంద్ర అనుపమతో. ఇది ఇలా ఉండగా వసుధార స్పీచ్ ఇవ్వడానికి రెడీ అవుతుంది. ఇంకా అలా వసుధార స్టేజ్ పైకి వస్తుంది. స్టూడెంట్స్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ యూత్ ఫెస్ట్కి విచ్చేసిన గౌరవనీయులు మినిస్టర్ గారికి హార్ట్లీ welcome చెప్తున్నాను. డిబిఎస్టీ కాలేజ్లో యూత్ ఫెస్ట్ అంటే అందరికీ తెలిసిందే, కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ అండ్ చాలా ఉంటాయి. అయినా డిబిఎస్టీ కాలేజ్ స్టూడెంట్స్ అనేవారికి ఒక బ్రాండ్ ఉంటుంది. మీరు బాగా చదువుకోవాలి, ఉన్నతమైన ఆలోచనలతో సమాజాన్ని ఇంకా ఇంకా ఎత్తుకు ఎదిగేటట్లు చేయాలి, మీరే మన ఇండియాకి ఫ్యూచర్ అని చెప్పి వసుధార ఇంకా స్పీచ్ ఇస్తూ ఉంటుంది. కానీ మనసులో మాత్రం రిషినే గుర్తుకు వస్తూ ఉంటాడు వసుధారాకి.
వసుధార స్టూడెంట్స్తో ఇంకా నేను సెలవు తీసుకుంటాను అని చెప్పి ఇంకా స్టేజ్ నుండి వచ్చేస్తుంది. అదేంటమ్మా ఇంకా చెప్తాం అనుకుంటే మధ్యలోనే వచ్చేసావు అని అంటారు ఫణీంద్ర. సార్ నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్లీజ్ నాకు చాలా టెన్షన్గా ఉంది అని పాపం వసుధార అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది ఫణీంద్ర సార్, ఎందుకు వసుధార పాపం చాలా టెన్షన్ పడుతుంది? రిషి గురించా, ఏదైనా ప్రాబ్లమా అని అంటారు మినిస్టర్ గారు. లేదు సార్ అలాంటిదేమీ లేదు, రిషి వస్తున్నాడు అని ఇంక పాపం ఫణీంద్ర కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర ఇంకా మహేంద్ర అనుపమ పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అక్కడ ఇంకా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే రిషి రిషి అని పిలుస్తూ లోపలికి వెళ్తారు. సరు ఎవరు మీరు అని అడుగుతారు ఆ పెద్దమ్మ పెద్దయ్య. నేను నేను రిషి వాళ్ళ నాన్ననండి, రిషి ఎక్కడా అని అడుగుతారు. ఏంటి రిషి సారా, రిషి సార్ ఎప్పుడో వెళ్ళిపోయారు కదా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర. అదేంటి అని అంటారు. అవునండి, ఆ బాబు పొద్దున్నే పాపం మేము మందులు ఇచ్చాం, ఆయన ఇప్పుడిప్పుడే నడుస్తున్నాడు. అప్పుడే ఒక అతను వచ్చి ఈయన ఖచ్చితంగా అక్కడ ఉండాలి, ఈయన నేను తీసుకువెళ్తున్నానని ఆయన్ని తీసుకువెళ్ళిపోయారు అని అంటారు. పాపం మహేంద్ర అనుపమ షాక్ అయిపోతారు. ఒకవేళ శైలేంద్ర ఈ పని చేశాడా అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇప్పుడు ఏం చేయాలి, రిషి ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి అని పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా వసుధారకి కాల్ చేస్తారు. హలో మావయ్య, రిషి సార్ అక్కడ ఉన్నారా అని అడుగుతుంది. లేరమ్మా, రిషి ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, ఎవరో తీసుకువెళ్ళారంట, ఎవరో అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏం చేయాలమ్మా వసుధార అని పాపం టెన్షన్ పడుతూ ఉంటారు మహేంద్ర. అదేంటి మావయ్య అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే ఇంకా స్టేజ్ పై అందరూ వస్తారనమాట. ఇంకా మినిస్టర్ గారు అందరికీ కండువా కప్పి మొత్తం సన్మానం చేసే ప్రోగ్రాం ఒకటి ఉంటుంది. ఆ ప్రోగ్రాంకి వసుధారాన్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. వసుధార మాత్రం పరధ్యానంగా రిషి ఎప్పుడెప్పుడు వస్తాడా అని, అసలు రిషి సార్ వస్తారా రారా అని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా శైలేంద్ర స్టూడెంట్స్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇప్పుడు సన్మానం ప్రోగ్రాం కూడా అవుతుంది, మరి ఏంటి ఇంకా మీ రిషి సార్ రాలేదు అని అడుగుతూ ఉంటారు. అవును నిజమే, రిషి సార్ ఇంకా రాలేదేంటి మేడం? రిషి సార్ ఎక్కడ మేడం? మినిస్టర్ గారికి సన్మానం చేస్తున్నప్పుడు రిషి సార్ ఉండాలి కదా. We want Rishi sir, we want Rishi sir అని చెప్పి ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అందరూ కలిపి ఇంకా రిషి సార్ రిషి సార్ అని చెప్పి అరుస్తూ ఉంటారు. పాపం వసుధారాకి ఏం చేయాలో అర్థం కాదు. వసుధారాకి ఏం మాట్లాడాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ రిషి సార్ ఎక్కడున్నారో, దేవుడా రిషి సార్ రావాలి రావాలి అని పాపం ఇంకా అలా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది వసుధార.
స్టూడెంట్స్ అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. చూసేసరికి అక్కడ రిషి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ రిషి సార్ని చూసి, రేయ్ రిషి సార్ వచ్చారా అని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రిషి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మినిస్టర్ గారు, ఫణీంద్ర అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా రిషి స్టేజ్ పైకి వస్తాడు. గౌరవనీయులైన మినిస్టర్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. డీబీఎస్టీ కాలేజ్ యూత్ ఫెస్ట్కి వచ్చినందుకు thanks. Students, మీరందరూ నాపై చూపించే ప్రేమకి, అభిమానానికి నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కానీ నేను వస్తానా రానా అనే విషయాన్ని పక్కన పెడితే మీరిలా ఒకరు ఇక్కడికి రావాలి, మాకు కనపడాలి అని అంత గట్టి గట్టిగా అరవడం, నినాదాలు చేయడం నాకు కరెక్ట్గా అనిపించటం లేదు. స్టూడెంట్స్ అంటే స్టూడెంట్స్లా ఉండాలి. మీ బాధ్యత చదువుకోవాలి. మీ అమ్మా నాన్నకి, కాలేజ్కి, సొసైటీకి మంచి పేరుని తీసుకురావాలి. ఉన్నత శిఖరాలని మీరు అందుకోవాలి. అంతేకాని ఒక లెక్చరర్ కనపడకపోతే మీరు ఇలా కనిపించట్లేదని గొడవ చేయకూడదు. అది మీ సంస్కారాన్నే తప్పుపడుతుంది. కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక యూత్ ఫెస్ట్ విషయానికి వస్తే ఎగ్జామ్స్ ముందున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా గడపడానికే ఈ యూత్ ఫెస్ట్ అనేది నిర్వహిస్తూ ఉంటారు. కాకపోతే మీరు ఈ యూత్ ఫెస్ట్లో కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ అన్ని రకాల విధాలైనవి ఉన్నాయి. వాటన్నిటినీ పక్కన పెట్టినా మీరు బాగా చదువుకోవాలి. ఎగ్జామ్స్లో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి ఒక ఎగ్జామ్ జరుగుతుంటే దాని ముందు రోజు, ఆ ముందు రోజు కనీసం రెండు రోజులు ఆ సబ్జెక్ట్కి మీరు టైం పెట్టుకోవాలి. మీరు టూ బై థర్డ్ అప్రోచ్ని ఫాలో అవ్వాలి, క్యుములేటివ్ అప్రోచ్ని ఫాలో అవ్వాలి, పోమోడోరో టెక్నిక్స్ని ఫాలో అవ్వాలి. ఇలాంటివి ఈ మధ్య ఇంటర్నెట్లో చాలా టెక్నిక్స్ కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఏది అనుగుణంగా ఉంటే అలా మీరు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకుంటే సమాజంలో మీకు, మీ తల్లిదండ్రులకి, కాలేజ్కి చాలా మంచి పేరు వస్తుంది. అలా రిషి మాట్లాడుతుంటే స్టూడెంట్స్ అందరూ చాలా కాన్సన్ట్రేటెడ్గా విని అందరూ ఇంకా క్లాప్స్ కొడుతూ ఉంటారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అందరూ అలా ఇంకా వసుధార వైపు చూస్తూ ఉంటాడు రిషి. సార్, మీరు వచ్చి నిజంగా నా పరువుని, నా ప్రాణాలని మీరే కాపాడారు సార్ అని అంటుంది వసుధార. వసుధార, నాకు ఇక్కడ పరిస్థితి అర్థమైంది, అందుకే వచ్చాను అని అంటాడు రిషి. ఇంకా అలా ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ రిషి చేతే ఇంకా అవార్డ్స్, షీల్డ్స్ అవన్నీ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. అండ్ మినిస్టర్ గారికి కూడా సన్మానం చేస్తారు. అలా అంతా హ్యాపీగా జరిగిపోతుంది. మహేంద్ర, అనుపమ ఇంకా అలా కాలేజ్కి రీచ్ అవుతారు. చూసేసరికి రిషి ఉంటాడు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర, అనుపమ. ఇంకా లంచ్ టైం అని అందరూ లంచ్కి వెళ్ళిపోతారు. నాన్న రిషి అని మహేంద్ర రిషిని వచ్చి హక్ చేసుకుంటాడు. డాడ్ అని అంటాడు రిషి. రిషి, ఏం నాన్న ఇది? నువ్వు నువ్వు ఎలా వచ్చావు? నువ్వున్న చోటుకే వచ్చాను. ఆ పెద్దయ్య పెద్దమ్మ నిన్నెవరో తీసుకువెళ్ళిపోయారన్నారు. అసలు నువ్వు ఎలా వచ్చావు నాన్న అని అడుగుతారు మహేంద్ర. వసుధార కూడా అవును సార్, అసలు మీరు ఎలా వచ్చారు, మీకు ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు అని అడుగుతారు.
నేనే చెప్పాను మేడం అని ముకుల్ వస్తారు. ముకుల్ని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు వసుధార అండ్ మహేంద్ర. ఇక్కడ సిచ్యువేషన్ చూసి నాకు ఒక విషయం అర్థమైంది. కావాలని రిషి సార్ని మ్యానిపులేట్ చేయాలని, రిషి సార్ లేకపోతే కాలేజ్లో అల్లర్లు సృష్టించాలని కొంతమంది ప్లాన్ వేశారు. కాబట్టి రిషి సార్ దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. రిషి సార్ ఇప్పుడు నడవగలుగుతున్నారు కాబట్టి రిషి సార్ని తీసుకువచ్చాను అని చెప్తారు ముకుల్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వసుధార. Thank you sir, అడగకుండానే మాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు అని అంటుంది వసుధార. మేడం, మీ కేసుని సాల్వ్ చేయడం నాకు ఎంత ముఖ్యమో మీరు హ్యాపీగా ఉండడం కూడా నాకు అంతే ముఖ్యం అని అంటుంది ముకుల్. ఇంకా అప్పుడే రిషి, అవును సార్, మీరు శత్రువులు అంటున్నారు కదా, నా శత్రువులు ఎవరో మీకు తెలిసారా? అసలు మా అమ్మని చంపింది ఎవరో మీరు తెలుసుకున్నారా అని అడుగుతారు. ఎందుకు తెలుసుకోలేదు? తెలుసుకున్నాను సార్ అని అంటారు. ఎవరు సార్, ఎవరు వాళ్ళు, ఎవరు అని అడుగుతాడు రిషి. ఇంకా ముకుల్ అలా ఆలోచనలో పడతాడు. అప్పుడే కరెక్ట్గా మినిస్టర్ గారు రిషి దగ్గరికి వస్తారు. హలో యంగ్ మ్యాన్, నిన్ను చూసి చాలా సంవత్సరాలు అయింది. నిజంగా నువ్వు మళ్ళీ ఇలా రిషిలా కనపడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఏంటి రిషి, నీపై ఈ అటాక్స్ జరగడం ఏంటి, ఎవరో శత్రువులు ఉండడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు అని అంటారు మినిస్టర్ గారు. రిషి పాపం సైలెంట్గా ఉంటాడు. అప్పుడే ఇంకా వసుధార, జగతి మేడం మా అత్తయ్య గారు చనిపోయినప్పటి నుండి అన్నీ రిషి సార్కి కష్టాలే సార్ అని చెప్తుంది. అవునమ్మా, పాపం చిన్న వయసులోనే నువ్వు రిషి ఇద్దరు చాలా బరువుని బాధ్యతని మోస్తున్నారు. అవును నువ్వు ముకుల్ కదా అని ముకుల్ని అంటారు. ఎస్ సార్ అని అంటారు ముకుల్. ఎలా వరకు వచ్చింది? మీరు ఒక్కసారి అడుగు పెడితే ఆ కేసు ఖచ్చితంగా సాల్వ్ అయిపోతుందని నాకు తెలుసు. ఇంతకీ చెప్పండి ముకుల్, ఎక్కడి వరకు కేసు వచ్చింది అని అడుగుతారు. ఆల్మోస్ట్ లాస్ట్ వరకు వచ్చింది సార్, ఇంకా వా ముద్దాయికి చేతులకి సంకెళ్ళు వేయడమే అని శైలేంద్ర వైపు చూస్తూ చెప్తూ ఉంటాడనమాట ముకుల్. శైలేంద్ర దొంగ చూపులు చూస్తూ ఉంటారు. ఏంటి నా గురించి వీడు తెలిసిపోయిందా ఏంటి, ఏమైనా సాక్ష్యాలు దొరికాయా అని ఆలోచనలో పడతాడు శైలేంద్ర. నా దగ్గర ఒక ఇంపార్టెంట్ సాక్ష్యం ఉంది సార్, అది నా ఇంట్లోనే భద్రంగా ఉంది. నేను దాన్ని రేపు తీసుకువచ్చి అందరి ముందు చూపిస్తాను. అసలు ఎవరు ఎవరు ఇదంతా చేస్తున్నారు, జగతి మేడంని చంపింది ఎవరు, రిషి సర్పై ఇన్ని అటాక్స్ జరిపింది ఎవరు అనేది నేను తెలుసుకునేలా చేస్తాను అని చెప్పి సింపుల్గా చెప్తారనమాట ముకుల్. ఇంకా శైలేంద్రకి టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేయాలి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా అప్పుడే రిషి వసుధార మాట్లాడుకుంటూ ఉంటారు. ఎస్ సార్, ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చారంటే హ్యాపీగా ఉంది. ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది సార్ అని అడుగుతుంది. నాకు బాగానే ఉంది వసుధార, ఇప్పుడు పెయిన్ తగ్గింది, నడవడం స్టార్ట్ చేశాను, ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది అని అంటాడు రిషి. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. అప్పుడే ఇంకా శైలేంద్ర దొంగతనంగా ముకుల్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఖచ్చితంగా ఎవిడెన్స్ వీడింట్లోనే ఉంటుంది, వీడిని ఎలాగొకలా బెదిరించో కిడ్నాప్ చేసో ఆ ఎవిడెన్స్ని తీసుకోవాలి అని ఇంకా లోపలికి వెళ్తాడనమాట శైలేంద్ర దొంగతనంగా.
ముకుల్ ఇంకా అలా నిద్రపోతూ ఉంటారు. ఖచ్చితంగా వీడి దగ్గరే ఉండి ఉంటుంది అని చెప్పి ఇంకా అలా వెతుకుతూ ఉంటే అప్పుడే లైట్ ఆన్ అవుతుంది. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ముకుల్ శైలేంద్ర దగ్గరికి వచ్చి ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. చూడు, ఏదో సాక్ష్యం ఉందన్నావు కదా, అది ఇస్తే వెళ్ళిపోతాను అని అంటాడు శైలేంద్ర. అయినా ఎందుకు అంత భయపడుతున్నావు, ఏ ఇన్ని రోజులు దాక్కున్నావు కదా అని అంటాడు ముకుల్. ఏయ్, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? నేనే జగతి పిన్నిని చంపానని తెలిస్తే రిషి నన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను, నాకు ఇచ్చేసేయ్, ఆ సాక్ష్యం, ఆ ఎవిడెన్స్ నాకు ఇవ్వు అని అడుగుతాడు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా రిషి వసుధార ఇద్దరు ఇంకా రూమ్లో నుంచి నడుచుకుంటూ బయటకు వస్తారు. రిషి వసుధారాన్ని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మిస్టర్ శైలేంద్ర, తెలివితేటలు మీకే ఉంటాయనుకున్నారా? మాకు కూడా ఉంటాయి. అయినా రిషి సర్కి నీ నిజస్వరూపం ఎలా తెలియచేయాలని ఇన్నాళ్ళు ఆలోచించాను, కానీ ఇప్పుడు నీ గొయ్య నువ్వే తవ్వుకున్నావు. రిషి సర్కి నీ నోటితోనే జగతి మేడంని చంపింది నువ్వేనని చెప్పావు అని అంటారు ముకుల్. ఇంకా రిషి ఒక్కసారిగా అలా షాక్ అయి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఫ్లాష్ బ్యాక్కి వెళ్దాం. ఇంకా అప్పుడే రిషి వసుధార ఇద్దరికి ముకుల్ దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుంది. హలో ముకుల్ సార్ అని అంటారు రిషి. సార్, మీరు ఏమీ అనుకోకపోతే మీరు మా ఇంటికి వస్తారా అని అడుగుతారు. మీ ఇంటికా ఈ టైంలో అని అంటారు. అసలైన దొంగ ఎవరో మీరు తెలుసుకోవాలి కదా సార్, అందుకే రమ్మంటున్నాను అని చెప్పి ఇంకా వెళ్తారనమాట. రమ్మని చెప్తారు ముకుల్. అదే కాకుండా ముకుల్ ఇంకా ధరణి కూడా ఒకప్పుడు మాట్లాడుకుంటారు. ధరణితో ముకులే చెప్తాడు, ఏమని, ఇలా రిషి సార్ వస్తున్నారని మీరు చెప్పండి, ఖచ్చితంగా మీరు చెప్పిన ఐడియాని శైలేంద్ర ఫాలో చేస్తాడు, మనం అతనికి ట్విస్ట్ ఇవ్వాలి అని చెప్పి ధరణికి కూడా ఒక ఐడియా ఇచ్చేసరికి ధరణి శైలేంద్రతో అలా చెప్తుందనమాట. సో ఇదంతా తెలుసుకున్న శైలేంద్ర ముకుల్ని కొట్టడానికి వస్తాడు. ఏంట్రా ఏంటి తెగ రెచ్చిపోతున్నావు, అయినా ఇక నువ్వు ఊచలు లెక్క పెట్టుకోవడమే అని చెప్పి ఇంకా అలా అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారనమాట ముకుల్ శైలేంద్రని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.